హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నానో, ఎక్కడ ఇస్తున్నానో, ఎవరు తీసుకెళ్తున్నారనేసి ఈరోజు చూడండి, పదకొండో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రము ఐదు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్న ఈ వెహికల్ wagonor vehicle ఈరోజు సోల్డ్ అవుట్ అవుతున్నది. దాదాపు రెండు వందల కిలోమీటర్లు ఇంకా అన్నవారు కుప్పం ఇంకా వచ్చారండి. మన దగ్గర ఆల్ వెహికల్ ఉంటాయి. చాలా మందికి చెప్తున్నాను, మీరు వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని కూడా ఎంట తీసుకురండి. సోదరులారా, మీ ఫ్యామిలీలో ఒప్పితేనే వెహికల్ తీసుకెళ్ళండి అనేసి కూడా చెప్తున్నాము. వచ్చే ముందర ఒక డ్రైవింగ్ లైసెన్స్తో పాటు కూడా రావాలా. చేత వచ్చేవాళ్ళు, చేత రాని వాళ్ళు మా వద్ద వెహికల్ తీసుకెళ్ళి మరి వెహికల్ ప్రాబ్లం అనేసి కూడా రిటర్న్ చేసేకి వస్తున్నారు. కాబట్టి అటువంటిది ఏమన్నా ఉంటే కూడా వెహికల్ అంతా రిటర్న్ తీసుకోము. ప్రతి ఒక్కరికి చెప్తున్నా వీడియోలో, దయచేసి మీరు వచ్చే ముందర ఆధార్ కార్డుతో పాటు మీరు రావాలండి. మన వద్ద కేవలం లక్ష రూపాయల నుంచి వెహికల్ స్టార్ట్ అవుతాయి. మన వద్ద ఆల్ వెహికల్స్ ఉంటాయి. అయినంత త్వరగా యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. కాబట్టి సోదరులారా, మన వద్ద చూడండి, ఈ వెహికల్స్ అన్నీ ఆల్ వెహికల్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూను మనకి సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే వీడియోలు ప్రతిరోజు అప్డేట్ అవుతుంటాయి సోదరులారా. కాబట్టి మీరు subscribe, all subscribe, all subscribe అంటే కన్నా ప్రతిరోజు పెట్టే వీడియోలన్నీ అప్డేట్ అవుతుంటాయి. మీరు కొట్టే ప్రతి లైకు నాకు ఇంపార్టెంట్ అయింది. కాబట్టి దయ ఉంచి మన వీడియోలు చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. సోదరులారా, ఇటువంటి vehicles అన్నీ ఆల్ వెహికల్ మన వద్ద ఉంటాయి. వెయిట్ చేయండి, మన మన వీడియోలు చూడండి. మన వద్ద లేని వెహికల్ కూడా అతి తక్కువ రేటుతో నేను బంపర్ ఆఫర్తో కూడా తీయిస్తాను. మరి మీరు ఎవరికే గనా బ్రోకర్ ప్రైజు ఏనక్కర్లేదు, ఒక వెహికల్ తీయిస్తే వెయ్యి, ఐదు వేలు, పదివేలు క్రాచ్ చేస్తానండి బ్రోకర్లు వచ్చి. కాబట్టి మన వద్ద లేని వెహికల్ బంపర్ ఆఫర్తో చాలామంది కస్టమర్లు నాకు ఒక వెహికల్ కావాలంటారు, చాలామంది అమ్ముతూ ఉంటారు. కాబట్టి మన వద్ద లేని వెహికల్ కూడా మన వద్ద లేని వెహికల్ చెప్తామండి. వాళ్ళ దగ్గర డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ మీరే మాట్లాడుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా ఒక్కరికి కూడా కమిషను ఏనవసరం లేదు సోదరులరా. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి, మన వీడియోలు చూసేవాళ్ళు మీకేమన్నా వితియోసులు కానీ, Swift డిజైర్లు కానీ, ఐ ట్వంటీలు కానీ, ఐ టెన్లు కానీ, కాబట్టి అన్ని vehicles ఆల్ వెహికల్ మన వద్ద వస్తుంటాయి. కాబట్టి మీరు ప్రతి వీడియోను మంది చూస్తుంటే బంపర్ ఆఫర్లతో వదులుతుంటానండి. దయచేసి మన వీడియో చూసేవాళ్ళు చూడండి, ఈ jailo ఈ jailo కూడా ఉండాదండి. అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో వదులుతాను. చూడండి నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు రెండు వేల పన్నెండు టాప్ ఎండ్ మోడలు. jailo అంటేనా ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. అయినంత త్వరగా ఇటువంటి వెహికల్ కూడా తీసుకెళ్ళండి. కేవలం మూడు లక్షల ఇరవై ఐదు వేలకే ఇస్తా. ఈ jailo చూడండి రెండు వేల పది, ఈ వెహికల్ కూడా సెవెన్ సీటర్ అండి, సూపర్గా ఉంది. కాబట్టి ఇటువంటి వెహికల్ కూడా మన వద్ద వస్తుంటాయి. షెవర్లెట్ క్యాప్టివా, క్యాప్టివా చూడండి, ఎంహెచ్ రిజిస్ట్రేషన్, సన్ రూఫ్ కూడా ఉంది, సెవెన్ సీటర్ అండి. చాలా మంది చాలా వరకు అడుగుతుంటారు. కాబట్టి I ten కూడా ఉన్నది. I ten automatic గేర్లు చాలా మంది అడుగుతుంటారు. కాబట్టి ఇది కూడా రెండు లక్షల తొంభై వేలకే ఇస్తా. క్యాప్టివా సెవెన్ సీటరు ఇరవై వస్తుందండి. మైలేజు సూపర్గా ఉంది, కండిషను, సన్ రూఫ్ కూడా ఉండదండి. చిన్నపిల్లలు ఎక్కడైనా పోవాలంటే పైకి ఎక్కి నిల్చుకోవచ్చు. ఇటువంటి కారు కూడా అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో వదులుతా. ఎంత అంటారా? కేవలం మూడు లక్షల ఇరవై ఐదు వేలకే ఇస్తానంటే, త్రీ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌజండ్కే ఇస్తానండి. ఇదే విధంగా ఇక్కడ కూడా చూడండి, జీబులు చాలా మంది ఇది మినిస్టర్లు ఎమ్మెల్యేలు తోలుండే వెహికల్. కాబట్టి ఈ వెహికల్ కూడా తక్కువ రేటుకి ఇస్తా. ఎంత అంటారా? రెండు లక్షల తొంభై వేలకి ఇస్తా. రెండు లక్షల యాభై వేలకి ఈ వెహికల్ ఇస్తా. చూడండి పేపర్ టైం కూడా ఉంది. మరి I ten I ten vehicle కూడా రెండు వేల పది పదకొండు రిజిస్ట్రేషను, సింగిల్ ఇన్వాయిస్ ఓనరు. ఈ వెహికల్ కూడా తక్కువ రేటుకి ఇస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మన వీడియోలు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అయినంత త్వరగా మన వద్ద వచ్చే vehicles అన్నీ తక్కువ రేటుకి ఇస్తాము. మీరు దగ్గరకు వచ్చి తీసుకెళ్ళండి సోదరులారా. మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూను. కాబట్టి అన్నవారు ఎక్కడి నుంచి వచ్చారు ఏమనేసి వీళ్ళే చెప్తారు, మీరే వినండి సోదరులారా. అన్నా మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కుప్పం నుండి.
కుప్పం నుంచి. అక్కడ చూడండి అన్న, కుప్పం నుంచి వచ్చారా?
అవును,
మీరు మన వీడియోలు చూస్తుంటారా?
అవును, చూస్తున్నాను.
మేము బాగా చూసుకున్నామా? మీ ఊరు ఎవరు?
కుప్పం.
మరి చిత్తూరు జిల్లా కుప్పం ఇంకా వచ్చారండి. దాదాపు రెండు వందల కిలోమీటర్లు ఇంకా వచ్చి మళ్ళీ మీ వీడియోలు చూస్తుంటాము. మేము సబ్స్క్రైబర్ అన్నా, మీ సబ్స్క్రైబరు చాలా రోజుల నుంచి మీ వద్ద కారు తీసుకెళ్ళాలా మా వాళ్ళంతా తీసుకొచ్చారని చెప్పి ఈరోజు పదకొండో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల సమయంలో అన్నవారికి వెహికల్ డెలివరీ ఇస్తున్నాను. ఇటువంటి వెహికల్ మన దగ్గర బంపర్ ఆఫర్లతో దొరుకుతుంటాయి. మన వీడియోలు చూసే వాళ్ళంతా లైక్ చేయండి సోదరులారా. ఇంతకు ముందు ఆర్టీఓ పోలీస్ ఫైనాన్స్ వర్గంగా ఏ మున్నా మళ్ళీ అనే నాకే వర్తిస్తాయి. ఈ రోజు నుండి అన్నవారికి వర్తిస్తాయి. మరి ఇష్టపడి పెద్ద మనుషుల సమక్షంలో ఈ వెహికల్ డెలివరీ ఇస్తున్నాను. మీకు ఇష్టమే కదా నా వెహికల్?
ఇష్టమే అన్న.
మరి బండి వాపస్ అయ్యారు కదా, మరి బండి వాపసు లేదు, వాపసు ఇచ్చిన యెడల అమౌంట్ రిటర్న్ ఉండదు.
ఏమి
ఎందువల్ల అంటే వీళ్ళిచ్చే ప్రతి రూపాయి మనము ఓనర్ వారికి ఇస్తామండి. మనకొచ్చే వెయ్యి రూపాయల కమిషన్ కోసమే మనం వ్యాపారం చేస్తున్నాము. దయచేసి ఈ డబ్బులు ఎత్తుకెళ్ళి ఓనర్కి ఇస్తాము. ఆ ఓనర్ వారు ఏదో కారు లేదో ఒక గోల్డ్ యాదో ఒకటి తీసుకుంటారండి. మరి వెహికల్ తీసుకెళ్ళి రిటర్న్ తెచ్చిచ్చినారంటే కన్నా ఆ వెహికల్ నాకు వచ్చే వెయ్యి రూపాయల లాభానికి నేను ఎప్పుడు అమ్మల్లా మళ్ళా రిటర్న్ చేస్తే వాళ్ళకి డబ్బులు ఎప్పుడు ఇవ్వాలా. కాబట్టి మీరు వచ్చే ముందర మీ ఫ్యామిలీలో ఇష్టపడితేనే వెహికల్ తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ రో ఆర్చ్, నవోదయ కాలనీ. నా ఫోన్ నెంబర్ పైన వస్తుంటుంది, నా అడ్రస్ కింద వస్తుంటుంది, లింక్ కూడా వస్తుంది, లొకేషన్కి వచ్చేయండి. కాబట్టి ఎక్కడెక్కడోళ్ళు విజయనగరం, కాకినాడ, రాజమండ్రి, మరి ఆ హైదరాబాద్ ఇంకా మన వద్దకు వస్తారు, కార్లు తీసుకెళ్తుంటారు. మీరే చూస్తున్నారు నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా. మాలో నిజాయితీ ఉంటే మీరు వచ్చి తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.